ఆమ్లెట్ వేసుకోవడం కూడా తెలియదు అలాగా పెద్ద కాలేదు దానికో.
ఏ ఆగు, ఫస్ట్ కొంచెం వేసా, ఈ లోపు నువ్వు వీడియో తీస్తావు, నీ వైపు తిరిగేది.
చూడండి ఫస్ట్ కొంచెం తెలివి పెట్టా.
ఫిక్స్ చేశారు కదా అడ్జస్ట్ ఫ్యాన్ పనిచేస్తుంది లేదని ఆమ్లెట్ వేసుకుని చెక్. హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. Oh Mahi బాబు కూడా తింటున్నాడు, జున్ను కెలాగ్స్ పాలు తింటున్నాడు, ఇద్దరు తింటున్నారు, మామయ్య పెడుతున్నారు ఇద్దరికి. బాగుందా మహి? వావ్, డక్కా? ఏం డక్కమ్మా? డక్ వచ్చిందా? డక్ కాదది, బాదం పప్పు, జీడిపప్పు, పంప్కిన్ సీడ్స్ అన్నీ. ఓకేనా? మహికి ఎంత ఆనందమో, వాడికి పెట్టినవి కాకుండా ఎవరన్నా తింటున్నావు కనుక వాడికి పెడితే తెగ సంబరపడిపోతూ ఉంటాడు. అయ్ వెళ్ళిపోతున్నాడు. డిషుమ్ డిషుమ్ డిషుమ్, దా దా దా, ఇట్రా ఇట్రా, రెడీ. అయ్యో ఎవరిని భయపెడుతున్నావు మహి?
ఎవరిని భయపెడుతుందా?
ఎందుకు అలా అరుస్తున్నావు చెప్పు మహి, ఎందుకు అలా అరుస్తున్నావు? స్టాప్ స్టాప్ అన్నట్టు పెడుతున్నాడు. కొత్తగా నేర్చుకున్నాడు ఇది, భయపెడుతూ ఓ అంట అరవడం నేర్చుకున్నాడు.
భయపెడుతున్నా.
ఆ అంట. వాడు ఎక్స్ప్రెషన్ చూస్తుంది, భలే నవ్వు వస్తుంది. నా నవ్వుని ఇంకా భయపడుతున్నాడు. నిజంగానే భయపెడుతున్నట్టుందిరా అది. ఎక్కడ చూసావు నాన్న భయపెట్టడం? అన్న భయపెట్టేవాడా నిన్ను ఇలాగా?
ఏంటది? ఫ్యానా? ఫ్యాన్ తిప్పుతావా?
ఫ్యాన్ తిప్పుతున్నాడంట.
ఎగ్జిస్ట్ ఫ్యాన్ సెట్ చేస్తున్నారు వాష్రూమ్కి వాటికి. ఆల్రెడీ కిచెన్లో అయితే సెట్ చేసేసారు. అదిగోండి, ఆమ్లెట్ వేసుకుంటుంది.
ఏంటి వీడియో చేస్తున్నావు? ఆమ్లెట్ వేసుకు.
ఎస్,
కిచెన్ వాష్రూమ్ లో పెట్టాలి. కిచెన్
సైలెంట్ ఒక్కతే ఆమ్లెట్ వేసేసుకుంటుంది చూసారా? ఆమ్లెట్ వేసుకోవడం కూడా తెలియదు అలాగా పెద్ద కాలేదు దానికో.
ఏ ఆగు, ఫస్ట్ కొంచెం వేసే, ఈ లోపు నువ్వు వీడియో తీస్తున్నావు, నీ వైపు తిరిగాను.
చూడండి ఫస్ట్ కొంచెం కవరింగ్ కవరింగ్ చూడండి, ఒక్కతే తినేస్తుంది ఆమ్లెట్ వేసుకొని. అందరూ ఒట్టి ఏమంటారు సొరకాయ కూరతో తింటుంటే మోని మాత్రం ఆమ్లెట్ వేసుకొని తింటుంది.
అంటే అది ఫిక్స్ చేశారు కదా అడ్జస్ట్ ఫ్యాను పనిచేస్తుంది లేదని ఆమ్లెట్ వేసుకుని చెక్ చేశాను.
బాగా కవర్ చేసాం. జున్ను నీకు వేయలేదు కదా మమ్మీ ఆమ్లెట్ వేయలేదు కదా, వేయలేదు కదా.
సొరకాయ మెంతి తాలింపు వేసారు అత్తం, బాగుంటుంది.
ఇప్పుడు పాపం పిల్లోడు వెళ్ళి ఒక ముక్క పెట్టమ్మా అంటే ఆ పెట్టడం కూడా పెట్టలేదు.
అసలు ఎక్కడ వాడు, ఇది అన్యాయం, వాడు అసలు చూడని కూడా చూడలేదు.
అయ్యో మమ్మీ పెట్టిద్దంట. అదిగో ఇప్పుడు కూడా ఇప్పుడు చెప్పినా కానీ అదేంటి ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుంది కానీ ఆడికి పెట్టలే.
ఇప్పుడే పెట్టడానికి చేస్తున్నా. బాగుంది చిన్ను, బాగుందంట.
మోని ఎప్పుడు వేసినా కానీ ఆమ్లెట్ ఉప్పుగానే ఉండిద్ది. పాపం ఎలా తిన్నాడా?
ఉప్పుగా ఏం లేదు, మామూలుగానే ఉంది.
జున్ను బాగుందా? బాగుందా?
అదిగో బాగుందంట. ఏంట చూపు మహి, అవ్వ అవ్వ అవ్వ. ఇప్పుడే లేచాడు. ఫేస్ చూడండి ఎలా పెట్టాడు. లేచిన వెంటనే ఎతుక్కుంటా ఉంటాడు, అమ్మేది అమ్మేది అని చెప్పి. కనిపిస్తే ఓహో అమ్మయ్య అని చెప్పి ఇంకా అలా కూర్చుంటాడు. ఎందుకు ఏడుస్తున్నా మహి? అమ్మో ఫోన్ మాట్లాడేస్తా, బాయ్ అంట. నీ బాధ ఏంటి చెప్పు మహి, నీ బాధ ఏంటి చెప్పు చెప్పు.
వెళ్ళి కలిసి మొన్న వచ్చిన బట్టలు ఇవి.
కాదత్తమ్మ, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది. జున్ను జోబు పోయిందా? ఏది లేదు, దానికి పాకెట్ ఉందిగా నాన్న.
ఈ అడిగేస్తున్నాడు, ఆ అడిగేస్తే నడిచేస్తున్నాడు,
ఆ అడుగు వేస్తున్నాడు, అదిగో 2-3 అడుగులు వేసేసి కింద కూర్చుని పోతున్నాడు.
వేస్తున్నాడు.
నడుస్తాడు ఇంకొక ఓ 10-15 రోజులు అయితే నడిచేస్తాడు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఓకే. అత్తమ్మకి ఇప్పుడు షార్ట్ వీడియోలో ఆయన ఒక టాస్క్ చెప్పారు, ఏంటంటే ఆక్సిజన్ పెట్టుకుని హా హా అని చేయాలంట. అత్తమ్మ ఒకసారి ట్రైల్ అయ్యండి అత్తమ్మ. ఇది జస్ట్ వీడియో వరకే, మళ్ళీ కామెంట్స్ పెడతారేమో, ఊరికే కామెడీగా చేస్తున్నాము నవ్వించడానికి.
కామెడీ నవ్విస్తాడు, మిమ్మల్ని నవ్విస్తాడు.
ఆయనది అత్తమ్మది అయిపోయింది టేక్, నేను కాకపోతే వీడియో తీయలేదు.
ఆయనది మావయ్యది.
ఆయనది మామయ్యది అయిపోయింది, సారీ, అత్తమ్మది ఇప్పుడే చేస్తున్నారు
ఓకేనా?
మేకింగ్.
మేకింగ్ వీడియో ఎలా చేస్తావు?
చెయ్యాలత్త, జాగ్రత్త అత్తమ్మ.
అలా కాదు, ఇగో
చేతులు. ఆహా, ఈ చెయ్యి ఇలా ఇలా అనాలి అత్తమ్మ. ఆ చేత్తో పట్టుకుని ఈ చేత్తో అన్నట్టు అనాలి.
సరే సరే.
జున్ను ఏంటి ఏం చేస్తుంది మా నాన్నకి ఏంటి అది పెట్టారు అన్నట్టుగా చూస్తున్నాడు వింతగా. జున్నమ్మా ఏం పెట్టుకున్నారు నాని?
సరే పెట్టా.
ఓకే, ఇప్పుడు వీడియో తీయాలి.
నేను తీస్తున్నా.
టైం వచ్చేసి 10:20 అయింది. జున్ను మామయ్య ఏమో ఆడుకుంటున్నారు, అత్తమ్మేమో తింటున్నారు, ఆయన కూడా తింటున్నారు. ఎలాంటి స్పెషల్స్ తీసుకున్నామో చూపిస్తాను ఉండండి. ఏంటి చిన్ను అది?
కారం,
కారం, వేడి వేడి అన్నంలో కారము, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి కలుపుకున్నాము.
కొంచెం నూనె.
ఇంకెక్కడ స్పెషల్స్ చూడండి, అవి బాగా కారం ఉంటాయని చెప్పి మొన్న జిలేబీ తెచ్చారు. జిలేబీ, ఇదేమో ఆలు భుజియా, ఇది వచ్చేసి చాక్లెట్ లావా కేక్ కదా. అవి నంచి పెడతారంట, చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. మీరు ఎప్పుడన్నా ఇలాంటి వెరైటీ వెరైటీ టేస్ట్లు ట్రై చేశారా చెప్పండి కామెంట్ సెక్షన్లో.
ఫ్రంట్ క్యామ్ పెట్టుకో, తినిపిస్తాను. దాంట్లో జిలేబీ పెట్టా.
ఓ పక్కన కారంగా, ఓ పక్కన తీయగా బాగానే ఉంది. ఎలా ఉందంటే పానీపూరిలో స్వీట్ వేస్తే ఎలా ఉంటుంది అలా ఉంది, సేమ్ అలాగే ఉంది.
దయపూరి.
ఆహా,
స్వీట్ వేస్తారు, రెడ్ కలర్ స్వీట్ పానీపూరిలో.
రెడ్ పానీపూరిలో రెడ్ కలర్ స్వీట్ వేస్తారు కదా, కొంచెం అలాగే ఉంది. అంటే పానీ ఘాటుగా ఉంటుంది, ఆ స్వీట్ టేస్ట్ అలా ఉంది. అత్త మీరు కూడా ట్రై చేస్తారా?
అమరావతి.
జున్నమ్మ గుడ్ మార్నింగ్ నాన్న, గుడ్ మార్నింగ్. ఇది నిన్నటి కంటిన్యూషన్ వీడియో. జున్ను ఏం చేస్తున్నావు జున్ను అక్కడ? పడుకోబెట్టి ఆడతారు ఎవరన్నా కారు? నీకు అంత ప్లేస్ ఉంది, ఈ మధ్యలో ఈ కొంచెం మూలలో వచ్చి ఆడాలా? కొంచెం ప్లేస్లో చెప్పు. అంత ప్లేస్ ఉన్నా కానీ ఇది వచ్చి ఇక్కడ కూర్చుని ఆడుతున్నాడు చూడండి. మా మహి మాత్రం భయపడుతున్నాడు. ఆ కారు అది ప్లే చేస్తున్నప్పుడు ముందుకు వెళ్తుంది కదా, అది అమ్మో ఏదో వచ్చేస్తుందని భయపడుతూ ఏడుస్తున్నాడు. సో అందుకే ఇంకెత్తుకున్నాను. మహి భయం వేస్తుందమ్మా కారు చూసి, అటే చూస్తున్నాడు చూడండి. వద్దా వద్దా మహిలు, వద్దా చెప్పు, వద్దా కారు కావాలా వద్దా వద్దా చేత్తో చెప్పు, వద్దు వద్దు అని చెప్పు, చెప్తావుగా.
అత్తమ్మేమో కేసరి చేస్తున్నారు. ఈరోజు శుక్రవారం కదా, నైవేద్యం కింద వారానికి ఒక స్పెషల్ చేస్తారు.
నైవేద్యం. హాయ్.
ఈరోజేమో కేసరి చేస్తున్నారు.
చేస్తాను.
పక్కనేమో మహికి నీళ్ళు కాగుతున్నాయి, పిల్లలకి స్నానాలు చేయించి ఈరోజే హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాము.
నీళ్ళు.
సో ఈ వీడియో నెక్స్ట్ వీడియో అంటే రేపు మీకు హోమ్ టూర్ వీడియో వచ్చేస్తుంది. సో అందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు కదా. యాక్చువల్లీ నిన్న వీడియో నేను ఎక్కువ షూట్ చేయలేదు, ఆ కారం అన్నం అది తినేపాటికి ఇంకా పడుకున్నాము. ఇంకా ఇది కూడా కంటిన్యూషన్ పెట్టేస్తున్నాను. సో ఈ రోజుకి ఈ వీడియో ఇంతే గాయస్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే నెక్స్ట్ వీడియో వచ్చేసి హోమ్ టూర్ వస్తుంది.
హాయ్.
Until then stay tune. Thank you all for watching. Bye.